హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు నేనైతే పచ్చి బఠానీ ఆలు కూర చేసి చూపిస్తా. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఇప్పుడు పచ్చి బఠానీలు వచ్చే సీజన్ కాబట్టి అవి మార్కెట్లో దొరుకుతున్నాయి. అవి తెచ్చుకొని ఒలిచి పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని కొంచెం ఉడికినాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసుకొని. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఈరోజు నేను పచ్చి బఠానీల కూర ఎలా వండాలో చూపిస్తా. ఇప్పుడు పచ్చి బఠానీల సీజన్ మనకు మార్కెట్లో ఇప్పుడు దొరుకుతాయి. అవి తెచ్చి ఒలుచుకున్నాక ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిగడ్డ వేసుకోవాలి. అది కొంచెం ఉడికినాక పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయిందాక మంచిగా ఉడకనిచ్చి మనం ఒలిచి పెట్టుకున్న పచ్చి బఠానీలు, ఆలుగడ్డలు వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత టమాటాలు మీడియం సైజు నేనైతే ఒక 3-4 తీసుకున్నా. చాలా చిన్నగా మీకు ఓపిక ఎంత ఉంటే అంత చిన్నగా కట్ చేయాలి, లేకుంటే మిక్సీలో పేస్ట్ అయినా పట్టుకోవచ్చు. అవి కూడా కట్ చేసుకొని ఒక ఉప్పు వేసుకొని అవి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కారం, ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ వేసుకొని చిక్క.